Pura Local.
నిన్న మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారు మాట్లాడినట్టు మాట ఏ విధంగా ఉన్నదంటే, పది సంవత్సరాన్ని రాష్ట్రాన్ని పరిపాలించిండ్రు, మేమే రాజులం, మేమే మంత్రులం, ముచ్చటగా మూడోసారి అని చెప్పి మాట్లాడి ప్రజలు మార్పు కోరుకొని ప్రజాపాలన అందియాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇందిరమ్మ రాజ్యంలో క్రమ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ఈరోజు రెండు సంవత్సరాలు గడిచిన సందర్భంలో పట్ట ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలు కళ్ళ ముందర మొన్న జరిగిన స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో, అంతకుముందు జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పట ప్రజల తీర్పు క్లియర్గా ఉన్నది. ప్రజలు క్లియర్గా తీర్పు ఇచ్చినారు. మీ అందరికీ తెలుసు మీడియా మిత్రుల సాక్ష్యంగా. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పట మాజీ ముఖ్యమంత్రి కుమారుడు మాజీ మంత్రి కేటీఆర్ ఏం మాట్లాడిందో తెలుసు. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా మాజీ ముఖ్యమంత్రి మర్చిపోయిండ్రు పాప కేసీఆర్ను. రెండు సంవత్సరాలకెళ్ళి ఫామ్ హౌస్లో పండుకున్నాడు. పండుకొని ఇప్పుడు బయటకు వచ్చి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ మీటింగ్ అని చెప్పి ఆ మీటింగ్లో మహబూబ్ నగర్కు సంబంధించినటువంటి నీళ్ళకు సంబంధించిన సమస్య మాట్లాడినటువంటి సందర్భంలో పట గత మూడు రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పినాడు. నేను ప్రత్యేకమైన అసెంబ్లీ ఏర్పాటు చేస్తా, ఆ ప్రత్యేకమైన అసెంబ్లీ లోపట పది సంవత్సరాలు పరిపాలించినటువంటి మీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో పరిపాలించిన ప్రభుత్వం నీళ్ల విషయంలో కూడా తెలంగాణ ప్రాంతంకి ఏ విధంగా అన్యాయం చేసిన విషయంలో కూడా చర్చ పెడదాం రండి అని చెప్పి మీడియా ద్వారా పిలుపునియడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఇక నిన్న మాట్లాడిన మాటలు చూస్తే మీరు అందరూ కూడా సాక్ష్యం ఉన్నారు, మీడియా మిత్రులు, ప్రజలు, తెలంగాణ ప్రజలంతా కూడా. రెండు సంవత్సరాల లోపట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ మీద చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలే.
నిరుద్యోగ యువకులకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో కూడా చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ రాలే. రైతులకు సంబంధించిన సమస్యల విషయంలో పట రైతు రుణమాఫీ కానీ, రైతులకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన విషయంలో పట అసెంబ్లీలో చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలే అసెంబ్లీకి. ఈ రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన కులగణన చట్టాన్ని చేస్తున్నాము. చట్టంలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు వచ్చి వారి అభిప్రాయం చెప్పాల్సిన బాధ్యత వారికి ఉండే. మన బీసీ కులగణన విషయంలో పట పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా వచ్చి చెప్పాల్సిన బాధ్యత ఉంటే అసెంబ్లీకి రాలే. ముప్పై సంవత్సరాలకెళ్ళి ఎస్ షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ కేటగరేషన్ అన్నదమ్ముల్లాగా కేటగరేషన్ విషయంలో పట గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన వెంటనే కేటగరేషన్ ఏబిసిడి వర్గీకరణ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చట్టాన్ని తెచ్చే విధంగా అసెంబ్లీలో చర్చ పెడితే, ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమం లోపట డప్పు కొట్టింది దళితులు, బలహీన వర్గాలు, నిరసన తెలిపింది బలహీన వర్గాలు, దళితులు. అత్యధికంగా తెలంగాణ ఉద్యమం కోసం బలిదానం చేసుకున్నది దళితులు, బలహీన వర్గాలు. మరి వారికి సంబంధించిన చట్టాన్ని అమలు చేసే విషయం లోపట ఒక న్యాయమైన సమస్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక నలభై రెండు శాతం బీసీల కులగణన విషయం లోపట చట్టాన్ని చేసేటప్పుడు ఆ చట్టానికి సంబంధించిన విషయంలో చర్చలు పాల్గొని వారి అభిప్రాయం చెప్పాల్సినటువంటి బాధ్యత వారికి ఉండే. ఆ బాధ్యత విస్మరించి మన ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజలనేది అన్నీ గమనిస్తారు. మార్పు కోరుకొని ప్రజలు అవకాశం ఇచ్చినారు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట. మేము చెప్పలే, మీరే చెప్పిండ్రు ఆ రోజు రెండు సంవత్సరాల క్రితం ముచ్చటగా మూడోసారి అని చెప్పి సంబరాలు చేసుకున్నారు, బుక్కగులాలు తప్పుకున్న చల్లుకున్నారు. నిజవర్గం నిజవర్గం పెద్ద ఎత్తున వేలాది మంది మీ కార్యకర్తలతో మీటింగ్లు పెట్టుకున్నారు.
ప్రజలు తీర్పిచ్చిళ్ళు, తర్వాత పార్లమెంట్లో తీర్పిచ్చిళ్ళు, తర్వాత జరిగిన సికింద్రాబాద్ బై ఎలక్షన్స్లో తీర్పిచ్చిళ్ళు, తర్వాత జరిగిన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో తీర్పిచ్చినారు. మన స్థానిక సర్పంచ్ ఎన్నికల లోపట ప్రజలు తీర్పిచ్చిళ్ళు. మరి ఈ సందర్భం లోపట మరి మాజీ ముఖ్యమంత్రి నేను వచ్చి అవహేళనగా ఈ రెండు సంవత్సరాలు ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఒక బాధ్యతగా ప్రతిపక్ష పార్టీ నాయకునిగా వచ్చి అసెంబ్లీలో మాట్లాడే సందర్భంలో మాట్లాడకుండా మా పార్టీ ఇంత అడ్రస్ లేకుండా పోతుంది, ఈ పార్టీ ఉనికిని ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పి ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఏదేమైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట మంత్రులం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మేమందరం కానీ మీరు పది సంవత్సరాలు రాష్ట్రాన్ని ఆర్థికంగా సంక్షోభం సృష్టించి అప్పుల బాట చేసి అప్పుల పాలు చేసి ధనిక రాష్ట్రం మిగులు బడ్జెట్గా రాష్ట్రాన్ని అప్పచెప్తే మీరు చేసినటువంటి ఏదైతే విచ్చలవిడి ఆర్థికంగా రాష్ట్ర బడ్జెట్ను కుల్లగొట్టినటువంటి సందర్భంలో పట్ల ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పినారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద జ్యుడిషియల్ కమిషన్ రిపోర్ట్ వచ్చి అసెంబ్లీలో చర్చ పెడితే ఆ చర్చ లోపట మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలు అసెంబ్లీ కూడా పెడితే మాట్లాడలేదు, దాని మీద జవాబు చెప్పలేవచ్చు మీరు. మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి కమిషన్ల మీద బడ్జెట్ పరంగా రాష్ట్ర బడ్జెట్ని మొత్తం కొల్లగొట్టి రాష్ట్రాన్ని మొత్తం ఆర్థికంగా దివాలా తీసి ఒక విధంగా కాళేశ్వరం కమిషన్, ఒకటేమో మిషన్ భగీరథ, అనేక అంశాల లోపట పేదలకు చెందాల్సినటువంటి సంక్షేమ కొన్ని ఒక్కటి అమలు చేయకుండా ఒక్కటన్నా మీరు అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాన్ని చెప్పండి. సందర్భంగా పది సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి గౌరవం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ ఆ ప్రభుత్వం కానీ మీరు చేసిన మంచి ఏందో, సంక్షేమ పరంగా మీరు చేసిన మంచి ఏందో చెప్పమని నేను చెప్తున్నా. ఈరోజు పేదల పక్షాన ఈ తెలంగాణ ప్రజలకు పది సంవత్సరాలకు ఒక రేషన్ కార్డు కూడా మీరు ఇవ్వలే. ఈరోజు అర్హత ఉన్న వారికి రేషన్ కార్డులు ఇచ్చినట్టు ప్రభుత్వం ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా రేషన్ కార్డు ఇచ్చి రేషన్ కార్డుపై సన్న బియ్యాన్ని ఎప్పుడన్నా ఎన్నడన్నా మీరు ఆలోచన చేసిందా అని చెప్తున్నాను నేను.
ఒక రేషన్ కార్డు ఇయ్యలేక ఇలా రేషన్ కార్డు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పట్ట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పట్ట ఈ తెలంగాణ ప్రజానికి సంబంధించిన ప్రజలకు రేషన్ కార్డు ఇచ్చి రేషన్ కార్డుపై సన్న బియ్యాన్ని అమలుపరుస్తున్న పథకం. అదేవిధంగా గ్రామాల లోపట ఆ రోజు మీరే చెప్పిండ్రు, వెనకట కాంగ్రెస్లో ఇందిరమ్మ ఇల్లు కట్టిండ్లాయా, మేము అధికారంలోకి వస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన కట్టిస్తామన్నారు. ఈ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపట ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందని చెప్తున్నా. ఇవాళ ఒక మంత్రిగా ధర్మపురి నియోజకవర్గ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దయా ఆశీస్సులతోని మా ధర్మపురి ప్రజలతో శాసనసభ్యుడిగా ఎన్నికైనా ఈరోజు నా నియోజకవర్గం లోపట మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క లబ్ధిదారికి ఐదు లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేసే పథకాన్ని అమలు పరిచి ఈరోజు గ్రౌండింగ్ అయ్యి ఈరోజు సుమారు అరు నలభై శాతం పనులు పూర్తి చేసుకున్నాం. మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం పేదవాళ్ళకి సంబంధించినటువంటి. అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మాఫీ చేసినాం. రైతు రుణమాఫీ విషయంలో కూడా మీకు తెలుసు, రైతు భరోసా విషయంలో కూడా ఇచ్చిన మాట అమలు చేసినాం. నిరుద్యోగ యువకుల విషయంలో కూడా మీకు తెలుసు, ఆ రోజు ఉపాధ్యాయులకు సంబంధించిన ఉపాధ్యాయుల యొక్క ప్రమోషన్ విషయంలో కానీ, ఉపాధ్యాయులుగా కొత్తగా నియామకం విషయంలో కానీ ఎన్నడన్నా మీరు ఆలోచన చేసినారా అని చెప్పి అంటున్నా. ఈరోజు గౌరవం ప్రజాపాలన పూట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట సుమారు యాభై వెయ్యి వేల పైచిలకు నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినాం. డిఎస్సిని పెట్టినాం, డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ చేసినాం, గ్రూప్ వన్ చేసినాం, గ్రూప్ టూ చేసినాం. నిరుద్యోగ యువకులకు నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో స్వయంగా ముఖ్యమంత్రి గారు అందజేసిన నిరుద్యోగ యువకులకు. అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ కానీ లక్షలాది మంది పిల్లలు చదువుకుంటారు. హాస్టల్లో చదువుకున్న పిల్లలంతా ఎవరు? ఎనభై శాతం బిలో పావర్టీ లైన్ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన పిల్లలకు ప్రభుత్వం మీద నమ్మకం మీద హాస్టల్లో చదివిస్తారు. ఎన్నడైనా డైట్ ఛార్జీలు పెంచాలని ఎన్నడైనా ఆలోచన చేసినారా మీరు? కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని ఎన్నడైనా ఆలోచన ఆలోచన చేసినారా మీ ప్రభుత్వం? గుండె మీద చేసుకొని చెప్పమనంటే నేను చెప్తున్నా, ప్రభుత్వంలో అధికారంలో మీరు పది సంవత్సరాలు. ఈరోజు సుమారు రెండు వందల శాతం డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచి వెల్ఫేర్ పరంగా పిల్లలకు ఒక నాణ్యతమైన భోజనం సదుపాయం ఏర్పాటు చేయాలని, పిల్లలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి వాళ్ళకి అన్ని విధాలు ఆదుకోవాలని, వెల్ఫేర్లో చదువుకున్న పిల్లలందరూ కూడా ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు గొప్పగా ఇవాళ అన్ని విధాల అండగా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం ఈరోజు. ఈరోజు ఈ సందర్భంలో పట మరే మీరు గతంలో మీరు అనేక అంశాల లోపల అనేక సందర్భాలకు అనేక అంశాలు చెప్పినారు. అవన్నీ అమలు చేస్తే మీరు బాగుంటుంది. ఈరోజు ఆ రోజు పార్లమెంట్లో మీరే అన్నారు, మూడోసారి ముచ్చటగా మూడోసారి అన్నారు. అన్న తర్వాత ప్రజలు తీర్పు చెప్పిన తర్వాత ఏమన్నారు? పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే సారు కారు పదహారు అన్నారు. ఎంపీ ఎలక్షన్స్లో మొత్తం మేమే గెలుస్తాం. కేసీఆర్ గారు, నేను ఒకటే విషయం చెప్తున్నా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిన్న వచ్చి వారి యొక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యవర్గ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రెస్ మీట్లో మాట్లాడిన అంశం లోపల మూడు రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారు చెప్పినారు, నేను ప్రత్యేకమైన అసెంబ్లీ ఏర్పాటు చేస్తా, మొత్తం తెలంగాణకు సంబంధించినటువంటి కృష్ణా జలాలు కానీ గోదావరి జలాల మీదనే మాట్లాడదామని చెప్పి మాట్లాడి ప్రకటించినాడు. ఇచ్చిన తర్వాత స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్లో వాళ్ళ పార్టీ గల్లంత అయిపోయినాక రేపు మా కార్యకర్తలు మా పార్టీ మొత్తం అడ్రస్ లేకుండా పోతుందని చెప్పి రెండు సంవత్సరాలు ఇంట్లో ఫామ్ హౌస్లో పడుకొని వచ్చి వారి యొక్క పార్టీ మీటింగ్ పెట్టుకొని మాట్లాడిన మాటని మాటలు మీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక మంత్రిగా తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాం. నేను ఇప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రిని మాట్లాడిన సంస్కారంతో, ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళం, ప్రజల ఆశీస్సులతో ఇలా కుర్చీలో కూర్చున్నాం తప్ప నీ దయాదాక్షిణ్యాలతో నీకు ముఖ్యమంత్రి గారు కుర్చీలో కూర్చోలేరు రేవంత్ రెడ్డి గారు. ఇలా తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కుర్చీలో కూర్చొని పరిపాలన అందిస్తుండే. ఇవాళ సమ్మిట్ గురించి మాట్లాడినావు, నువ్వేమో బయట దేశాలు నువ్వు నీ కొడుకు IT మినిస్టర్గా వేసుకొని చేసుకొని అగ్రిమెంట్లు చేసుకొని వస్తేనేమో గొప్పగా ఉన్నది, మేము ఒట్టుట్టుదాన్ని మాట్లాడతావా? పది సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించినావు కదా, మాట్లాడే మాట ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని. అరే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాల విషయం లోపల ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఏమైనా ఉంటే, ప్రభుత్వం ఏమైనటువంటి సంక్షేమ కార్యక్రమం కరెక్ట్ అమలు చేయకపోతే దానికి సంబంధించిన సబ్జెక్ట్ విషయంలో అసెంబ్లీకి వచ్చి మాట్లాడినట్టు సమయ సమయం ఉన్నప్పటికీ నువ్వు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాలే. ఇరిగేషన్ మీద చర్చ పెడితే రాలే. మళ్ళీ ఒకసారి చెప్తానా, నేను దానికి అసెంబ్లీలో మేమున్నాం కదా సభ్యులుగా. ఆ రోజు ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ మన ఉస్మానియా యూనివర్సిటీలో కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ తెలంగాణ యువత అంతా ఎవరండి? ఎనభై శాతం మంది దళితులు బలహీన వర్గాలండి. దళితులు బలహీన వర్గాలు మన రాష్ట్రం మనకు వస్తే మన జీవితాలు బాగుపడతాయి. బలిదానం చేసుకున్నటువంటి ఒక చట్టాన్ని అమలు చేస్తే ఒక బలహీన వర్గాల చట్టానికి సంబంధించిన నలభై రెండు శాతం క్యా ఏదైతే చట్టం పరంగా మాట్లాడిన సందర్భంలో బట్ట ఒక మాజీ ముఖ్యమంత్రిగా బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం చట్టాన్ని మేము మద్దతు ప్రకటిస్తున్న విధంగా మాట్లాడాల్సిన బాధ్యత విస్మరించి దళితులకు సంబంధించిన కేటగిరేషన్ ఏబీసీడీ వర్గీకరణలో కూడా అసలు మాట్లాడాల్సిన విషయాన్ని విస్మరించి ఇవాళ రెండు సంవత్సరాలు పండుకొని బై లేసొచ్చి ఏది పడితే అదే మాట్లాడితే తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితులు ఏం లేరు. తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా మీరు చేసిన అప్పులు, మీరు చేసిన పాపాలకు ఒకటో తారీఖు కల్లా వడ్డీ కడుతున్నామండి ఈ ప్రభుత్వం. ఈరోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల మాకు బాధ్యత పెరిగింది. ప్రజలు ఇవాళ రెండు సంవత్సరాల తర్వాత ఒక తీర్పు ఇచ్చినారు. సుమారు నూట పంతొమ్మిది సెగ్మెంట్ లోపల డెబ్బై శాతం పై చిలుకు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉన్నట్టు మన సర్పంచ్ ఎన్నికల లోపల క్లియర్గా వారు తీర్పు ఇచ్చినారు. ఉదాహరణకు నాది నూట నలభై తొమ్మిది గ్రామాలు నాది ధర్మపురి నియోజకవర్గానికి సుమారు నూట నాలుగు గ్రామ పంచాయతీలో కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటిస్తున్నటువంటి సర్పంచ్లను గెలిపించుకోవడం జరిగింది. ప్రజలు తీర్పిచ్చినారు నాకు. తీర్పిచ్చినప్పుడు మేమేం చేస్తాము? ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీ పథకాలు, నాలుగు గ్యారెంటీ పథకాలు సంక్షేమ పరంగా అమలు చేసుకుంటూ ఇంకా మిగతా పరంగా ఏ విధంగా చేయాలని బాధ్యతతో ముందుకు పోతాం తప్ప మీ లెక్క మీరు ప్రభుత్వం రాకముందు ప్రజలకు ఇచ్చే మాట ఏ విధంగా మాట ఇచ్చి మాట తప్పే ప్రభుత్వం అనేది కాదు. ఏదేమైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటకు మంత్రిగా మేము కట్టుబడి ఉన్నాం. రేపు అసెంబ్లీలో చర్చ జరగడం, ఈ వాటకు నీళ్ళకు సంబంధించిన గోదావరి జలాలు కానీ కృష్ణా జలాల మీద చర్చ జరుగుతుంది. వాస్తవాలు తెలంగాణ ప్రజల ముందు పెడదాం. చివరిగా ఒక్క మాట ఉదాహరణకు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం రావడానికి మన కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లా ప్రజలు గొప్ప పాత్ర. మన ప్రాంతానికి సంబంధించిన కాళేశ్వరం నీళ్లు పట్టకపోతే మనకు ఒక నీళ్ళ చుక్క రావండి మన కరీంనగర్ జిల్లాకు. ఎంత దౌర్భాగ్యం అండి మన జిల్లా. బయటి ప్రాంతానికి నీళ్ళు తీసుకుపోక మేము వ్యతిరేకం కాదు. మనకు కొంత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం నీళ్ళు ఇచ్చి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీళ్ళు పట్టకపోతే మనం ఏం తప్పులేదు కదా.
అత్యంత బాధ ఏంటంటే నా ధర్మపురి నియోజకవర్గం, నా ధర్మపురి నియోజకవర్గం లోపల కాళేశ్వరం సంబంధించినటువంటి ఏదైతున్నదో మేడారం రిజర్వాయర్, మేడారం రిజర్వాయర్ నుంచి చొప్పదండి, చొప్పదండి నుంచి మానేరు, మానేరు నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి గజ్వేల్, గజ్వేల్ నుంచి హైదరాబాద్ పోతుంది. మేము కరీంనగర్ జిల్లా ప్రజలు ఏం అన్యాయం చేసినాం అంటున్నాం. తెలంగాణ ఉద్యమం లోపల కరీంనగర్ జిల్లా ప్రజలు తల కరీంనగర్ జిల్లా యావత్తు మీకు అడ్డగా ఉన్నది కదా మీ ఉద్యమ పార్టీకి. కాళేశ్వరం మీద లక్ష కోట్ల రూపాయల దుర్వినియోగం చేసిన విషయం లోపల నీళ్లు పైకి పట్టుకుపోయినాం కానీ మాకు ఒక నీళ్ళ చుక్కు ఇచ్చినాం అంటున్నా. మాకు నూట నలభై తొమ్మిది గ్రామాల్లో ఒక్క కాళేశ్వరం ఒక్క నీళ్ళ చుక్క రాదు మాకు, మాకు నీళ్ళు పట్టుకపోతారు. ఈ విధంగా చెప్పాలనుకుంటే ఎన్నో విషయాల లోపల మా ఇరిగేషన్ మంత్రి గారు నిన్నే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీని మీద జవాబు చెప్పినారు. ఏది ఏమైనా కూడా ఒక బాధ్యత గల ప్రభుత్వం, ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాపాలన లోపట రేపు జరగబోయే అసెంబ్లీ చర్చ విషయంలో చర్చ జరిగినప్పుడు పూర్తి సమాధానం ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు, మా ఇరిగేషన్ మంత్రి గారు చెప్తారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరొకసారి మాట్లాడేటప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరి వారు తెలంగాణ ఉద్యమంలో వారి పెద్దలుగా మేము భావిస్తాం కాబట్టి వారికి చెప్తున్నాం, జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. ముఖ్యమంత్రిని చూసి తోలు తీస్తా అని మాట్లాడు కరెక్ట్ కాదు. కేటీఆర్ ఏది పడితే అదే మాట్లాడతాడు. కేటీఆర్ అంటే ఆయన అహం ఎక్కువ ఆయనకు. హరీష్ రావు మాట్లాడతాడు ఏది పడితే అదే. మేము ఇంత ధైర్యంగా ఎందుకు మాట్లాడుతున్నామంటే ప్రజల మధ్యలోకి వచ్చినాం. ప్రజలు ఓట్లేస్తే ఇలా మీ ముందు వచ్చి శాసనసభ్యుడిగా మంత్రిగా మీ ముందు వచ్చి మీరు చెప్పి మాట్లాడిన మాటకు మేము జవాబు చెప్తున్నాం. నోరు కంట్రోల్ పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఎప్పుడు రాజీనామా చేస్తున్నారు అన్న? కొప్పులీశ్వర్ రాజీనామా.